నమస్తే, welcome to R P seven T V news. Rajanna Sircilla జిల్లా కోనరావుపేట మండలం వెంకట్రావుపేటలో ఉపాధి హామీ పనులు చేస్తుండగా మట్టి పెల్లలు కూలి రాజవ్వ అనే మహిళ మృతి చెందడం విచారకరమని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి అన్నారు. ఎలాంటి సేఫ్టీ లేకుండా కార్మికుల చేత అధికారులు పని చేయించడం దారుణమని, చెరువులో యథావిధిగా ఉపాధి హామీ కార్మికుల చేత పనులు చేయిస్తుండగా కూలీలపై ఒక్కసారిగా మట్టి పేలలు కూలాయని, ఆ సమయంలో పనిచేస్తున్న మారుపాక రాజవ్వ కర్ణాల లహరిపై పూర్తిగా కనిపించకుండా వారిపై మట్టి పడిందని పల్లం దేవవ్వ, ఎడ్ల రామవ్వ, కర్ణాల శ్యామల, వడ్నాల అనసూర్య, వడ్నాల శారద వీళ్లపై పెద్ద పెద్ద మట్టి పెల్లలు పడ్డాయని తోటి కూలీలు వెంటనే గమనించి వారిపై ఉన్న మట్టిని తొలగించి బయటికి తీసి హుటాహుటిన సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలోనే మారుపాక రాజవ్వ మృతి చెంది లహరి కాలు విరిగి మిగతా వారికి గాయాలయ్యాయని కడారి రాము ఆవేదన వ్యక్తం చేశారు. మారుపాక రాజవ్వ కుటుంబాన్ని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని కడారి రాము డిమాండ్ చేశారు.
సిరిసిల్ల జిల్లా వెంకట్రావుపేట గ్రామంలో ఈరోజు ఉపాధి హామీ కూలీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇలా మహిళా కార్మికురాలు ఒక ఆమె చనిపోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే కడమ వాళ్లకు తీవ్ర గాయాలు జరగడం జరిగింది. ప్రధానంగా మేము గతంలో కూడా ఈ ప్రభుత్వంలో అధికారులకు మేము చెప్పినాం, ఏమనంటే వాళ్ళకు సరైన సేఫ్టీ లేని పని చేపిస్తూ ఉన్నారు, వాళ్ళకు ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలనేది కూడా చెప్పడం జరిగింది. దరఖాస్తులు కూడా పెట్టడం జరిగింది. అలాంటి ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళకు పనిచేసే చోట మంచినీటి సౌకర్యం కల్పించకుండా వాళ్ళకు సరైన ఉపాధికి తగ్గట్టు పని, శ్రమకు తగ్గ ఫలితం లేకున్నా కూడా వాళ్ళకు ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగినట్టుంటే వాళ్ళకు ఎలాంటి ఇన్సూరెన్స్ కూడా వర్తించాలని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు ఈ ప్రభుత్వంలో. ప్రధానంగా చూస్తే ఎక్కడైనా కూడా ఉపాధి హామీ కూలీలు పనిచేస్తున్న చోట వాళ్ళకు కనీస వసతులు కల్పించాలి, వాళ్ళకు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వాళ్ళకి ఎలాంటి స్పందన లేదు. ఈ ప్రభుత్వంలో ఇలా కార్మికులు ఓ కార్మికురాలు మృతి చెందడం జరిగింది. కడమ వాళ్ళకు నలుగురు ఐదుగురు కూడా గాయాలు కూడా జరగడం జరిగింది. ప్రధానంగా సిరిసిల్ల ఏరియా హాస్పిటల్లో వాళ్ళకు శిక్ష ఇలా చూసుకుంటే ప్రధానంగా చిన్న దెబ్బ తగిలితే పెద్ద హాస్పిటల్లో పోయి వైద్యం చేసినటువంటి పరిస్థితులలో నిరుపేద కుటుంబాలకు ఏమి జరిగినా కూడా భరోసా లేని వ్యవస్థ ఇలా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తే ఒక్కటే మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వానికి, ఇలా నిరుపేద కార్మికులకు వాళ్ళకు పనిచేసే చోట వాళ్ళకు తగినటువంటి సౌకర్యాలు కల్పించి మంచినీటి సౌకర్యం కూడా కొన్ని అక్కల్లా ఉపాధి హామీ కూలీలకు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా దెబ్బలు తగిలితే కూడా వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ కూడా ఆరోగ్యరీత్యా వాళ్ళకు ఇన్సూరెన్స్ కావాలని కూడా గతంలో మేము ఉన్న ధర్నాలు చేసి చెప్పడం జరిగింది. అలాంటి స్పందన లేకుండా ఎలాంటి వాళ్ళ ఒక కార్మికుల ఉపాధి కరువైన రెండు వందలకు రెండు వందల పది ఇరవై రూపాయలు ఇచ్చుకుంటా వాళ్ళని పని చేయించుకుంటా దాటిస్తున్నటువంటి ప్రభుత్వాలకు మేము ఒకటే కోరుతా ఉన్నాం. వెంటనే వాళ్ళకు ఆరోగ్యరీత్యా వాళ్ళకు తగినటువంటి వాళ్ళకు జరిగినటువంటి ఇన్సూరెన్స్ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన కార్మికురాలకు కూడా నష్టపరిహారం అందించాలి. లేని వేళలో ఏఐటీసీగా ఊపులేదు లేదని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.